టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఇంకో అద్భుతం ఏంటంటే దాదాపుగా ఐదు బ్రాంచుల్లో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పాస్ అనమాట ఇది ఐదు వందల తొంభై రెండు అలాంటి ప్రకటన ఈ అకాడమిక్ ఇయర్లో మంచి రిజల్ట్ మంచి డైరెక్ట్ జరిగింది సహకారంలో ఇలాంటి రిజల్ట్స్ మంచి రిజల్ట్స్ తీసుకొని తెలుసుకుంటే చాలా అద్భుతంగా వచ్చింది బాక్స్ ఇంకే గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా ఇంటికి జోనల్ అకాడమీ మన భాష విద్యా సంస్థల చైర్మన్ భాష రామకృష్ణ గారు విడుదల చేసిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో భాష్యం విద్యార్థులు చరిత్ర సృష్టించారు రాష్ట్ర స్థాయిలో జి దీపికాశ్రీ ఫైవ్ హండ్రెడ్ నైంటీ సెవెన్ మార్క్స్ అలానే యాస్పిన్ ఫైవ్ హండ్రెడ్ నైన్టీ సిక్స్ మార్క్స్ టి భావన ఫైవ్ హండ్రెడ్ నైంటీ సిక్స్ మార్క్స్తో చరిత్రను రాశారు మరి ఇలాంటి ఘన విజయాలకు కారణం భాష్యం విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ గారి విజన్ వైస్ చైర్మన్ హనుమంతరావు సార్ గారి అకాడమిక్ ప్లానింగ్ రాయలసీమ సిఇఓ అనిల్ కుమార్ గారు ఇంప్లిమెంటేషన్ మరియు ఎగ్జిక్యూషను ఈ ఫలితాలకు కారణమని సగర్వంగా తెలియజేస్తున్నాం అలానే కడప జిల్లాలో ఈరోజు విడుదల చేసిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో అత్యధికంగా శ్రీకావ్య ఐదు వందల తొంభై రెండు మార్కులతో రెహనా సుల్తానా ఐదు వందల తొంభై రెండు మార్కులతో మనోజ్ కుమార్ ఐదు వందల తొంభై మార్కులు అలానే సుధా దాత్రి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు మహమ్మద్ సుహైల్ ఐదు వందల తొంభై తొంభై మార్కులతో అద్భుతమైన ఫలితాలను సాధించారు మరి ఈ ఫలితాలకు కారణం విద్యార్థిని విద్యార్థుల శ్రమ పట్టుదల ఉపాధ్యాయ ఉపాయ ఉపాధ్యాయతర సిబ్బంది సహకారం తర్వాత అలా అలానే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ విజయాలు మేము అందించడం జరిగింది మరి ఇంతటి అద్భుతమైన విజయాలకి కారణమైన విద్యార్థిని విద్యార్థులని అలానే ఉపాధ్యాయుల్ని భాష్య విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణ గారు వైస్ చైర్మన్ హనుమంతరావు గారు అలానే రాయలసీమ సిఈఓ అనిల్ కుమార్ గారు ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు అలానే ఈ విజయాలకి మూల కారణమైన మరి అకాడమిక్ టీము అలానే అడ్మిన్ టీము మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతోనే సాధ్యమైందని తెలియజేయటకు సంతోషిస్తున్నాము ధన్యవాదాలు